ముదినేపల్లిలో మొంధా తుఫాన్ ముంపు పైర్లని బీజేపీ పార్టీ ఏలూరు జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి కోటప్రోలు కృష్ణ పరిశీలించారు. బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మాధవన్, kaikaluru నియోజకవర్గ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ సూచన మేరకు బీజేపీ పార్టీ ఏలూరు జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి కోటప్రోలు కృష్ణ ముదినేపల్లి మండలంలోని వివిధ గ్రామాలలో రైతులను కలిసి పైర్లను పరిశీలించారు. రైతులు పైర్లకి శక్తికి మించి అధిక ఖర్చులు పెట్టి వ్యవసాయం చేస్తున్న రైతుల నెత్తిపై రోకటిపోటులా భారమైందని, పొట్ట దశలో ఉన్న పైర్లు మరికొద్ది రోజులలో పూర్తి స్థాయిలో ధాన్యంగా తయారయ్యే దశలో మొంధా తుఫాన్ తీవ్ర నష్టాన్ని కలిగించిందని, పైర్లు తయారయ్యి ధాన్యంగా మారే దశలో అంతరాయం ఏర్పడి ధాన్యంగా తయారవ్వక తెప్పలుగానే ఉంటున్నాయని అన్నారు. ధాన్యం తయారయ్యి ఎదుగుదల కాకుండా తీవ్ర నష్టం వాటిల్లిందని ముందు చూపుతో ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ రైతుల అవసరాన్ని గుర్తించి అధికారులకు ప్రత్యేక ఆదేశాలు జారీ చేశారు. పంట కాల్వలు పొలాల్లోని నీరు బయటకు వెళ్లేలా మురుగు కాల్వలపై పూడికతీతలు తీయించి గుర్రపు డెక్క వ్యర్థాలను యంత్ర పరికరాల ద్వారా ఎన్ఆర్జీఎస్ కూలీల ద్వారా తొలగించుట చేత తుఫాన్ నీరు నిల్వ ఎక్కువగా నిలవకుండా నీటిపారుదల జరిగిందని, రైతులకు పూర్తి స్థాయి నష్టం కలగకుండా మేలు జరిగిందని, ఇప్పటికీ పదిహేను వేల హెక్టార్ల వ్యవసాయానికి సంబంధించి నష్టం వాటిల్లిందని తెలిపారు.
చూసావా? ఈ నీళ్ళు లేకపోతే బండి నీళ్ళు ఎక్కేసే చేలు. ఈ నీళ్ళ వల్ల ఈ గాలికి ఇలా ఊగి ఆ నీళ్ళ మీద ఆగింది.
గురైనటువంటి రైతుల్ని పరామర్శించడానికి భారతీయ జనతా పార్టీ తరఫున మండలంలో పర్యటించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రైతు దగ్గరికి వస్తే పంట ఇంకో మరొక ఇరవై రోజుల్లో చేతికొచ్చే పంట ఈ తుఫాను వల్ల తీవ్రంగా నష్టపోయామని చెప్పేసి వాపోతున్నారు. ప్రభుత్వాన్ని ఆదుకోవాలని చెప్పేసి రైతు విజ్ఞప్తి చేశారు. ఆల్రెడీ మండలంలో చేపట్టినటువంటి ప్రభుత్వం చేపట్టినటువంటి చర్యల్లో భాగంగా అధికారులు ఏ ఒక్క రైతు కూడా అన్యాయం జరగకూడదన్న ఉద్దేశంతో కౌలు రైతులు కూడా ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని చెప్పేసి గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలతో అందరూ కూడా ఫీల్డ్లో తిరగడం జరుగుతుంది. డాక్టర్ ముందు చూపుతో గత సంవత్సరంలో ముందుగానే కాలువలన్నీ కూడా పూడికి తీయటం వల్ల ఈరోజు పెద్ద ఎత్తున నష్టాన్ని నివారించడానికి ఈ ఉపయోగపడింది. ఎందుకంటే అది కానీ ముంపు కాలువలు కానీ క్లియర్ చేయకుండా గుర్రపు డెక్క కానీ తీయకుండా ఉండుంటే ఈరోజు తీవ్రంగా రైతు ఇది కూడా లేకుండా పంట పూర్తిగా నష్టపోయే పరిస్థితి వచ్చేది. అప్పుడు ప్రభుత్వం ఆదుకునే దానికి కూడా వాళ్ళకి ఎటువంటి ఉపయోగం లేకుండా ఉండేది. కామినేని శ్రీనివాస్ గారు ముందు చూపుతో ముందు కాలువలన్నీ బాగు చేయటం, ఆ వరద నీరు ఈ వర్షానికి వచ్చిన నీరు ఎక్కడ నిల్వ ఉండకుండా మ్యాక్సిమం కాలువలంటే మురికి కాలువలంటే వెళ్ళిపోవడానికి కాలువ పూర్తి చేయడానికి బాగా ఉపయోగపడిందని చెప్పి రైతులు రైతులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడే అగ్రికల్చర్ ఆఫీసర్ గారితో మాట్లాడడం కూడా జరిగింది. ఆ మండలంలో సుమారుగా పదిహేను వేల ఎకరాలని గుర్తించామని చెప్పేసి మా సాయంత్రానికల్లా పూర్తిగా రిపోర్ట్ వస్తుందని చెప్పేసి మండలాధికారి కూడా తెలియజేశారు. మా వంతు కూడా మేము రైతులు ఎవరైతే నష్టపోయారో వాళ్ళ గురించి కౌలు రైతుల్ని అలాగే రైతులను కూడా ఒకసారి ఆ డీటెయిల్స్ తీసుకుని మా రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారి ఆదేశాలతో ఈ డేటానంతా కూడా తీసుకెళ్లి మండల అధికారులకు అప్పచెప్తాం. ఇంకా రైతులు ఎవరన్నా కూడా వాళ్ళ దాకా అధికారులు రాలేదని చెప్పేసి ఏమైనా ఉంటే కూడా మా దృష్టిలో తీసుకొస్తే మేము అధికారుల దృష్టిలో తీసుకెళ్తాం. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇది మన ప్రభుత్వం, అందరికీ మంచి చేసే ప్రభుత్వం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కొంచెం అంటే మీ నష్టాన్ని పూర్తిగా భర్తీ చేయలేం కానీ కొంతవరకు ప్రభుత్వం నుంచి అండగా ఉంటాం. మరి నరేంద్ర మోడీ గారు అందుకని ప్రతి ఒక్కరు కూడా ఫసల్ బీమా యోజన చేసుకునే లేకపోతే ఇన్సూరెన్స్ కూడా వస్తుందని చెప్పేసి ప్రతి ఒక్కరికి ముందుగానే ఒక అవగాహన ఏర్పాటు చేయడం, ఇలాంటి తుఫాన్లన్నిటి కూడా ఎదుర్కోవడానికి ఉంటుందని చెప్పేసి మీ అందరికి కూడా రైతులందరికీ కూడా మా వంతు కొంత మనోధైర్యాన్ని ఇవ్వడానికి పర్యటన చేస్తామని చెప్పి మీకు తెలియజేస్తాం.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.